మాట్లాడాను. మళ్ళీ మీకు మళ్ళీ నేనే సబ్జెక్ట్స్ మీద టాపిక్స్ మీద టాపిక్స్ చెప్పి మిమ్మల్ని ఇసుకించను. మీకు చాలా ఇంట్రెస్టింగ్ అయినటువంటి విషయాలే డాక్టర్ గారు చెప్తారు. సో డాక్టర్ గారు అన్నారు కాబట్టి ఒక చిన్నది ఒక టూ మినిట్స్లో కంప్లీట్ చేసి డాక్టర్ గారికి డయాస్ నాకు చెప్పేద్దాం. సో నాబోటి లీడర్ని మీలాంటి వాళ్ళంతా కలిసి మీటింగ్ చెప్పడానికి పట్టుకొచ్చారు. నేను ఒకటి ఫిక్స్ అయ్యి వచ్చాను ఇక్కడికి వచ్చేటప్పుడు. స్టార్ట్ చేశాను, మాట్లా మీ అందరు తీసుకొచ్చారు కాబట్టి నేను స్టార్ట్ చేశాను మీటింగ్. ఆ మీటింగ్ సారాంశం ఏంటంటే, సోదరి సోదరులారా, నేను చెప్పబోయే అంశం మీకు తెలుసు కదా అంటే వాళ్ళు తెలుసు అన్నారు, వీళ్ళు తెలియదన్నారు.
చలా
ఇంకా తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళ దగ్గర వెళ్ళి తెలుసుకోండి అని చెప్పాను. లేదు లేదు ఇదేదో ఇదిగా ఉందని చెప్పేసి మళ్ళీ నన్ను పట్టుకొచ్చారు. నేను వెళ్ళిపోతుంటే మళ్ళీ పట్టుకొస్తే మళ్ళీ స్టార్ట్ చేశాను. సోదరులారా సోదరీమణులారా, అంతా బాగున్నారా? నేను చెప్పబోయే విషయం మీకు తెలుసు కదా, ఇందాకల సారి ఇట్లా అంటే దిగి వెళ్ళిపోయాడు కాబట్టి ఈసారి తెలియదన్నారు. తెలియకపోతే నేను చెప్పేది ఏముందని చెప్పేసి మళ్ళీ నేను వెళ్ళిపోయాను వేదిక నుంచి. ఓకేనా? సార్ని ఎట్లయినా పట్టుబట్టి చెప్పించాలని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. మళ్ళీ తీసుకొచ్చారు నన్ను, బలవంతంగా స్పీచ్కి నిలబెట్టారు. నిలబెట్టిన తర్వాత మళ్ళీ నేను మొదలుపెట్టాను మీటింగ్. సోదరులారా సోదరిమణులారా, నేను చెప్పబోయే విషయం మీకు తెలుసు అంటే సార్ ఏది చెప్పినా ఇది అవుతుండు, నేను చెప్పబోయే విషయం మీకు తెలుసు అంటే ఈసారి తెలియదన్నా అని చెప్పేసి తెలియదు సార్ అన్నారు. తెలియకపోతే నేను చెప్పేది ఏముందని చెప్పేసి మళ్ళీ వెళ్ళాను. సో ఇది ఫన్నీగా జోక్గా తీసుకున్నాను. సో డయాస్ని డాక్టర్ గారికి అప్పచెప్పేస్తా ఉన్నాం. ఓకేనా? డాక్టర్ కేవీ కృష్ణారావు గారు మీలాగానే గవర్నమెంట్ పెడి ప్రముఖ పిల్లల వైద్యుల వైద్య నిపుణులు, దాంతో పాటుగా తెలంగాణ మలిదశ ఉద్యమంలో తెలుసు కదా మీ అందరి కోసం నీళ్లు నిధులు నియామక నియామకాల కోసం నీళ్లు నిధులు నియామకాల కోసం జరిగినటువంటి దాంట్లో ఇప్పుడు పాలిటిక్స్లో ఏం లేరు, ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్ ఉన్నారు. జాగృతిలో ఖమ్మం జిల్లా ప్రధానమైనటువంటి అధ్యక్షుడిగా, రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, ఉద్యమకారుల ఫోరం స్టీరింగ్ కమిటీ చైర్మన్గా కూడా పనిచేస్తూ ఉన్నారు.
చలా ట్వంటీ మినిట్స్ కాగానే చెప్పు.
సారు వృత్తిరీత్యా డాక్టర్ గారు, అదేవిధంగా ప్రవృత్తిరీత్యా సోషల్ యాక్టివిస్ట్, ఆయనకు అదొక ప్యాషన్. ఓకేనా? మీతో మీలాంటి మేము అనుకున్నాం సార్ ప్రైవేట్ స్కూల్స్కి వెళ్దాం అంటే లేదు, ప్రైవేట్ స్కూల్ పిల్లలు అంటే వాళ్ళు ఇంటరాక్ట్ కావడానికి అవకాశాలు మరిన్ని ఉన్నాయి, గవర్నమెంట్ స్కూళ్ళు గవర్నమెంట్ గురుకులాలు ఇటు వెళ్దామని ఆ డిబేట్లో చర్చ తర్వాత మీలాంటి పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యి మీలాంటి వాళ్ళు మేము అనుకోవటం ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటారు కదా, మీరు మరింత చదువుకొని మరింత ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ లేకుండా మరింత జ్ఞానోదయ జ్ఞానం పెంచుకొని డెవలప్ కావటం వల్ల మరింత నవ సమాజాన్ని, మరింత మెరుగైన భారతదేశాన్ని నిర్మించుకోవచ్చు అని చెప్పి చేశాం.
ఎంత అయింది? ట్వంటీ మినిట్స్ అంటే బాగానే.
సో నేను పొద్దాకలా చేయను, మీతోని మళ్ళీ ఛాన్స్ ఉంటే మీ మీ టీచర్స్ వాళ్ళు నడిపిస్తారని భావిస్తూ ఉన్నాను. డాక్టర్ గారికి డయాస్ అప్ చెప్తున్నాను. మీకు ఏమైనా డై డౌట్స్ ఉంటే స్లిప్ లా మాట్లాడడానికి కొంచెం ఇన్ఫీరియారిటీ ఉంది, అది పోద్దులేండి. స్లిప్ ఉంటే ఆ స్లిప్ రాసి డాక్టర్ గారికి ఇవ్వండి, లేకపోతే నాకు ఇచ్చినా నేను అందజేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే సార్ చెప్పేటువంటి టాపిక్ మీద డయాస్ని అయితే డాక్టర్ గారికి అప్పచెప్పేస్తాను. ఓకేనా? ఓకే my dear children, ఓకేనా? రైట్.